ఏమి త్రిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చేనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చేనను చింతింపకుడి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. ఒక ప్రశ్న అడిగినా, ఎప్పుడైనా చీమలు నీ దగ్గరకు వచ్చి నా కోసం పంచదార పండించవా, నా కోసం బెల్లం పండించవా అని అడిగాయా? ఎప్పుడైనా ఆకాశ పక్షులు నీ ఎద్దుకొచ్చి నా కోసం ధాన్యం పండించవా అని అడిగాయా? చిన్న జీవులు చీమలు తమ కోసం పంచదార పండించమని నేను అడిగాయా? కానీ వాటికి పంచదార పెట్టేది నువ్వే, పక్షులకు ధాన్యం ఇచ్చేది నువ్వే. అవి నిన్ను అడగవు, కానీ నీ చేతే వాటికి పెట్టిస్తున్నాడు దేవుడు. అర్థమవుతుందా? ఎందుకు అవి నిన్ను అడగట్లేదు? ఎందుకంటే తమ సృష్టికర్త మీద ఉన్న విశ్వాసం వాటికి, తమ సృష్టికర్త మీద ఉన్న నమ్మకత్వం, తమను సృజించిన సృష్టికర్తను మాత్రమే అవి అడుగుతాయి. కాబట్టి ఎంత జ్ఞానవంతుడివైనా నీతోని నాతోని వాటికి పెట్టిస్తాడు దేవుడు. కానీ మనం మాత్రం అందరిని అడుక్కుంటాం, వాళ్ళని అడుక్కుంటాం, వీళ్ళని అడుక్కుంటాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం. ఆఖరికి కోడి సరిగ్గా గుడ్డు పెట్టకపోయినా సరిగ్గా గుడ్డు పెట్టమ్మా, గేదె సరిగ్గా పాలు ఇవ్వకపోయినా సరిగ్గా పాలు ఇవ్వమ్మా అని జంతువులు కూడా అడుక్కుంటాం. ఎందుకంటే సృష్టికర్తను నమ్మక. జంతువులు కూడా చాలా పిల్లల్ని పెడతాయి, ఎవరు పోషిస్తారని? పాలిచ్చేంత వరకు అవి ఉంటాయి. తర్వాత వాటికి తెలుసు తమ సృష్టికర్త వాటిని పోషిస్తాడని. ఎవరిని అడుక్కోవు. ఎంత జ్ఞానవంతుడివైనా గొప్పడువైనా నువ్వు మాత్రం అందరినీ అడుక్కుంటావు. కానీ వాటిలాగా ఒక్కసారి సృష్టికర్త మీద డిపెండ్ అవ్వు. అందుకనే వాక్యంలో చెప్తున్నాడు, పక్షులు విత్తవు కోయవు, కోట్లలో కూర్చుకొనవు, మీరు వాటికంటే శ్రేష్ఠులు. Please depend on me. ఆయన మీద ఆధారపడమని చెప్తున్నాడు.